గోపకుమారాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంతవేదినే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీకామకోటిపీఠప్రభవః శ్రీచంద్రశేఖరయతీంద్రాः సర్వమతభక్తవందితచరణాబ్జాः జ్ఞానదాశ్చ విజయంతే. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. దారాన్ విధేరుదారాన్ కరుణాపూరాన్ కరాబ్జధృతకీరాన్ హీరాలంకృతహారాన్ జగదాధారాన్ విభావయే ధీరాన్. సభాయై నమః. ఒక అద్భుతమైన సన్నివేశంతో 5 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతున్నవి. ఈ ట్రస్ట్ పెట్టి వేద పాఠశాల నిర్వహిస్తూ రజతోత్సవం 25 సంవత్సరాలైంది. ఆ సందర్భంలో వేద పరీక్షలు, వేద విద్యార్థులకు పరీక్షలు, శాస్త్రసభ, అలాగే విద్యారణ్యవేత్తల యొక్క సభ, ఇవన్నీ జరుగుతున్నవి. అయితే మనం ఏదైనా ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమం చెయ్యాలి అంటే ఆఖ్యాతానాం అర్థం భవతాం శక్తిధీ సహకారిణి అని శాస్త్రంలో ఒక న్యాయం. ఏదైనా సరే మనకు ఒక శక్తి ఉండాలి. శక్తి ఉంటే తప్ప మనం ఏ పని చేయలేం. ఆ శక్తులు 3 రకాలుగా ఉంటవి: ప్రభుశక్తి, మంత్రశక్తి, ఉత్సాహశక్తి అని. ప్రభుశక్తి అంటే కొద్దిగా రాజకీయమైనటువంటి పెద్దలు, అటువంటి పెద్దల యొక్క సహకారము, లౌకికమైనటువంటి విషయాల్లో కానీ కొద్దిగా ఆర్థికమైన విషయాల్లో కానీ వారి సహకారం కావాలి. అలాగే మంత్రశక్తి కూడా ఉండాలి. అనుష్ఠానం ప్రధానంగా ఉండి దాని చేత ఇది నిర్విఘ్నంగా జరగాలి, సర్వోత్కృష్టంగా జరగాలి అని కూడా కోరుకుంటాం. అలాగే చేసేటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అత్యుత్సాహంగా, మిక్కిలి ఉత్సాహంతో చేస్తూ ఉంటారు. అలాంటి ఉత్సాహశక్తి, ఈ 3 శక్తులు కూడా పరమాచార్యుల వారి యొక్క అసీమ కృపా విశేషం చేత ఈ సంస్థకు సంపూర్ణంగా ఉంది. కారణము, పరమాచార్యుల వారి యొక్క పరిపూర్ణ కృపను పొందినటువంటి వారు మహనీయులు పరమహంస పరివ్రాజకులు జనార్దనానంద సరస్వతి మహాస్వామి వారు. వారు ఒక దివ్యమైనటువంటి ఒక సన్నివేశంలో స్వామివారి పరిపూర్ణ కృపను పొంది ఆశ్రమ స్వీకారం చేసి, అంతకు ముందు నుంచే వారికి మొదటి నుంచి వేదాన్ని ఉద్ధరించాలి, వేదంలో ఎక్కువగా వ్యాప్తి చేయాలంటే మొదటి నుంచి వారికి ఉన్నది. ఆ తర్వాత తురీయాశ్రమంలో ఉన్నప్పటికీ కూడా దాని సంబంధంగా ఎంతో విశేషమైనటువంటి కృషి చేసి వచ్చినటువంటి భక్తులను కూడా ఆ రకంగా ప్రోత్సహించినటువంటి మహనీయ వ్యక్తులు. ఇవాల్టి విషయము భగవన్నామామృత రసోదయము అని ఒక దివ్యమైన గ్రంథము, దాని గురించి కూడా మాట్లాడమని మాన్యులు బ్రహ్మానందం గారు చెప్పున్నారు. అయితే ఇది స్వామివారి యొక్క పూర్వాశ్రమంలోని సంతానంలో రెండో వారైనటువంటి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఈ భగవన్నామామృత రసోదయం అనేటువంటి గ్రంథాన్ని వారు అనువదించారు. అసలు ఈ గ్రంథం ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చింది అని కొద్దిగా దాన్ని పూర్వరంగం తెలుసుకుందాం. ఈ భగవన్నామామృత రసోదయం అనేటటువంటిది గోవిందపురము అని ఇప్పటికీ తమిళనాడులో ప్రసిద్ధమైనటువంటి ఒక ఊరు. ఆ ఊరిలో ఇప్పటికీ కూడా బోధేంద్ర సరస్వతి స్వామివారిని ఆ మహనీయుల యొక్క ఒక దివ్యమైనటువంటి స్థలం ఉన్నది. అంటే ఒక మఠంలాగా ఉంటుంది, నిరంతరము భగవన్నామం జరుగుతూ ఉంటుంది. వారు కంచి కామకోటి పీఠంలో 59వ ఆచార్యులు. ఇప్పుడున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు 71, 72 సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. ఈ రకంగా ఉన్న దాంట్లో 59వ ఆచార్యులుగా ఉన్నవారు బోధేంద్ర సరస్వతి మహాస్వామి వారు. ఆ బోధేంద్ర సరస్వతి స్వామి వారికి ప్రధానంగా ఏమంటే భగవన్నామ అని ముందు పేరుంటుంది. అంటే భగవన్నామ బోధేంద్ర సరస్వతి స్వామి వారు అని వారికి పేరు. నామమాహాత్మ్యాన్ని లోకంలో ఎక్కువగా భగవన్నామాన్ని ఎక్కువగా దాన్ని ప్రసిద్ధిగా ప్రచారం చేస్తూ ఉండేవారు. ఈ బోధేంద్ర సరస్వతి స్వామి వారి కంటే ముందు ఆత్మబోధేంద్ర సరస్వతి స్వామి వారిని 58వ గురువులు ఉన్నారు. వారి దగ్గర వీరు శిష్యభావాన్ని పొందున్నారు. అంటే వీరి తండ్రి గారు పూర్వాశ్రమంలో బోధేంద్ర సరస్వతి స్వామి వారి తండ్రి గారు మహానుభావులు కేశవ పాండురంగ యోగి అని ఒక మహానుభావులు. ఆయనకి చాలా కాలం తర్వాత స్వామివారి కృపచేత ఆత్మబోధేంద్ర సరస్వతి స్వామివారి అనుగ్రహం చేత ఆ దంపతులకు కలిగినటువంటి సంతానము బోధేంద్ర సరస్వతి స్వామివారు. ఆయన చిన్నప్పుడుగా ఉంటుండగానే వీరి దగ్గరికి స్వామివారి దగ్గరికి వచ్చారు ఆ దంపతులు ఇద్దరు. అంటే బోధేంద్ర సరస్వతి స్వామివారి తల్లిదండ్రులు ఇద్దరు కూడాను వచ్చి వారి సేవ చేసుకుంటూ ఉండేవారు. అదే సమయంలో ఇంకొక పిల్లవాడు కూడా ఉన్నారు, స్వామివారి కంటే 2 సంవత్సరములు పెద్దగా ఉన్నటువంటి పిల్లవాడు. ఆయన పేరు జ్ఞానసాగరుడు అని ఒక పిల్లవాడు అండి. ఈ జ్ఞానసాగరుడు బోధేంద్ర సరస్వతి స్వామి వారి బాల్యం వీరిద్దరు కూడా కలిసి ఉంటుండేవారు. ఈ కలిసి ఆత్మబోధేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క సేవ చేస్తుండేవారు. అప్పుడు వారు ఈ జ్ఞానసాగరునికి జ్ఞానం ఎక్కువగా ఉపదేశం చేసి బోధేంద్రులకు భక్తి ప్రచారం చేయమని చెప్తూ ఉండేవారు అన్నమాట. అంటే ఒకరు జ్ఞానము ప్రధానంగా, ఒకరు భక్తి ప్రధానంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశం చేత ఈ జ్ఞానసాగరులను ఈయన ఇద్దరు కలిసి కాశీకి వెళ్ళారు. ఆత్మబోధేంద్ర సరస్వతి స్వామి వారితో కలిసి వెళ్ళారు. కలిస్తే మధ్యలో కొద్దిగా జ్ఞానసాగరునికి అనారోగ్యం కలగడం, ఆయన కాస్త అక్కడ దేహాన్ని విడిచిపెట్టడం మధ్యలోనే జరిగింది. నర్మదా నదీ తీరంలో ఆయనకి ఆ శరీరాన్ని కాస్త ఆ పార్థివ శరీరం చేయవలసినటువంటి కృత్యములన్నీ చేశారు.
ఆ తర్వాత ఆయన చెప్పారు, జ్ఞానసాగరుడు చెప్పారు, నాయన నువ్వు నా తర్వాత నువ్వు ఈ భక్తి ప్రచారాన్ని గురువులు చెప్పినట్టు చేయవలసింది అని కూడా గట్టిగా అడిగారు. ఆ ప్రకారంగానే చేశారు. ఆ చేసినటువంటి సందర్భంలో ఈ ఆయన భక్తి ప్రచారం చేయడానికి ముందు ఆత్మబోధేంద్రులు బోధేంద్ర సరస్వతి స్వామివారు, భగవన్నామ బోధేంద్రులు అంటారు 59వ స్వామివారిని, వారి గురువు గారిని ఆత్మబోధేంద్రులు అంటారు. ఈ భగవన్నామ బోధేంద్రులని ఈ పుస్తకం రాసినటువంటి స్వామివారికి చెప్పారట, నాయన నువ్వు ముందు భక్తి గురించి తెలుసుకోవాలంటే భగవన్నామ కౌముది అని ఒక పుస్తకం ఉన్నది, ఆ భగవన్నామ కౌముదిని కాస్త నువ్వు ఏం చేస్తావంటే ముందు చదువుకో అన్నారు. అది ఎక్కడుంది? ఎక్కడో ఒరిస్సాలో పూరీ క్షేత్రంలో అది లభిస్తుంది అన్నారు. ఆ రాసినటువంటి ఆయన భగవన్నామ కౌముది అని రాసినటువంటి ఆయన పేరు లక్ష్మీధర పండితుడు అని. ఆ లక్ష్మీధర పండితుడు ఆయన లేరు, ఆయన వెళ్ళిపోయారు. ఆయన కుమారుడు ఉన్నాడు, ఆయన దగ్గరకు వెళ్ళి నువ్వు సంపాదించు అని చెప్పారు. గురువుగారు ఈ మాట చెప్పడమే. తర్వాత అక్కడి నుంచి ఆయన నెమ్మదిగా ప్రయత్నం చేసి వెళ్ళి ఆ పూరీ క్షేత్రానికి వెళ్ళారు. పూరీ క్షేత్రంలోకి వెళితే ఆయన ఎలా ఉన్నారంటే ఏకాంతంగా గురువుగారు చెప్పినట్టుగా ఆశ్రమం తీసుకొని ఎవరితో సంబంధం లేకుండా కూర్చున్నారు. కూర్చుంటుంటే ఇక్కడ పెద్ద ఒక విలక్షణమైన సన్నివేశం జరిగింది. ఆ సన్నివేశం జరిగితే ఒక బ్రాహ్మణ దంపతులు, అప్పట్లో ఈ ముస్లిములు ఈ చాలా ఆధిపత్యాన్ని వహించి హిందువుల్ని కాస్త అనేక రకములుగా ఇబ్బంది పెడుతూ ఆ భారతీయ హైందవ స్త్రీలను కూడాను నువ్వు ముస్లిం స్వరూపం ధరించవలసిందని పెట్టారట. అలా ఒక బ్రాహ్మణ దంపతులు బాధపడుతూ వీరి దగ్గరకు వచ్చారు, చూశారు, ఆ సన్నివేశం చూశారు. అప్పుడు ఈ భక్తి ప్రచారం ఎక్కువగా చేయాలని ఆ సందర్భంలో ఎవరిని కలిస్తే బాగుంటుందని ఈ లక్ష్మీధర్ పండితుని యొక్క కుమారుడైనటువంటి ఆ మహానుభావుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా గురువుగారు ఇలా చెప్పారు, మీ తండ్రి గారు పుస్తకం ఇవ్వాల్సిందంటే అని మొత్తం మీద ఆ పుస్తకం ఇచ్చారు. అది చదివిన తర్వాత మొత్తం 8 పుస్తకాలు రాశారు భక్తి మీద. అంటే భక్తి అనేది ఒక శాస్త్రం. భక్తి శాస్త్రం అంటే భాగవతం మొట్టమొదట భక్తి శాస్త్రం. భక్తి శాస్త్రానికి సంబంధించినటువంటి గ్రంథాలు తర్వాత ఎన్నో వచ్చినవి. ఆ వచ్చిన వాటిలో అత్యంత ప్రసిద్ధమైనటువంటి గ్రంథాలు ఈ భగవన్నామ కౌముది కానీ, దీన్ని బట్టి రాసినటువంటి బోధేంద్ర సరస్వతి మహాస్వామి వారు రాసినటువంటి 8 పుస్తకాలు. అదంతా కూడా ఎటువంటిదంటే దివ్యమైనటువంటి రీతికి ఈశ్వరునికి 8 రూపములు ఎలాగో అలాగే భగవంతుని యొక్క సాక్షాత్కారం పొందటానికి తగినటువంటి 8 గ్రంథములు. అన్నీ శాస్త్రీయమైన గ్రంథములే తప్ప మామూలుగా చదువుకుంటేనో అనువాదం చేస్తే అర్థమయ్యేది కాదు. సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అనువాదం చేసినా అది తెలుగులో తెలుసుకోవడానికి కొంత బాగా ఉంటుంది. కానీ ఎన్ని పురాణ వచనంలో ఉన్నామంటే ఎన్ని పురాణములో ఎక్కడెక్కడ పురాణం తీసుకొచ్చి ఎంత సమన్వయం చేయాలో, కేవలం విష్ణు సహస్రనామం తాలూకు ఉపోద్ఘాతం మీదనే భగవద్భక్తి భగవన్నామ అమృత రసాయనం అని చెప్పి రాశారు. అన్నీ అమృత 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 అనే పేరుతోనే ఉంటుందన్నమాట. ఎందుకంటే భగవంతుడు చంద్రుడండి, ఆయన యొక్క నామం అమృతం అండి, అది రసాయన రూపంగా ఉంటుంది. అలాగే భగవన్నామ అమృత రసోదయం ఇప్పుడు చెప్పుకునేది అనమాట. అందువల్ల ఇది కాకుండా హరిహర అభేదాన్ని తెలియజేసేటువంటి గ్రంథాలు కూడా రాశారు. హరిహర అభేద అమ్మ చెప్పేటువంటి గ్రంథములు రెండు రాశారు. హరిహర భేదములు చెప్పినటువంటి వాళ్ళకి ధికృతి అని వాళ్ళని తిరస్కరిస్తూ రాశారు. అండ్ వాటిల్లో ఇప్పుడు మనం ప్రధానంగా అన్ని కొన్ని ముద్రితములైనవి, ఇది కూడా ఇక్కడ ముద్రితమై ఉన్నదే. ఆ ముద్రితమైన దాన్ని తెలుగులో మన వాళ్ళందరికీ కూడా తెలియచేయాలనే ఉద్దేశం చేత సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, మాన్యులు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు దాన్ని అనువాదం చేశారు. దివంగతులు కారు, భువంగతులు, ఆ కీర్తిశేషులైనటువంటి స్వరూపంలో ఉన్నటువంటి వారు. వారి యొక్క పరిచయం కూడా నేను ఇక్కడికి వచ్చినప్పటికీ వారితో పరిచయం కూడా కొద్దిగా ఉన్నది, అంతకుముందే ఉన్నది. చివరి చివరి సమయంలో నేను ఇక్కడికి వచ్చి ఈ పాఠశాలలో చేరి ఉన్నాను అనమాట. అందుచేత ఆయన కూడా ఎటువంటి వారంటే వాళ్ళ తండ్రి గారి అంటే పూర్వాశ్రమంలో తండ్రి గారైన జనార్దనానంద సరస్వతి స్వామి వారి యొక్క లక్షణాలు అంటే ఎలా ఉంటుందంటే సామాన్యంగా కారణగుణా కార్యే సంక్రామంతి అని, అంటే ఒక కారణాన్ని యొక్క గుణములు కార్యంలో వస్తుంటే నల్లదారంతో నేస్తే నల్లబట్టే అవుతుంది, తెల్ల దారంతో వేస్తే తెల్లబట్టే అవుతుంది. అలాగే స్వామివారు కూడా జనార్దనానంద సరస్వతి స్వామివారు ఒక భక్త సత్తములు. ఎందుకు అంటే వారి గురువు గారు మహాభక్తులు. ఎవరయ్యా వారు అంటే ఉగారు స్వాములు వారు అంటారన్నమాట. ఆ ఉగారు స్వాముల వారి దగ్గర వీరు సన్యాస దీక్ష తీసుకున్నారు. అంతకుముందు గృహస్థాశ్రమంలో ఇంత భక్తి చూచామా అంటే మాకు పెద్దగా తెలియదండి. ఎందుకంటే స్వామివారిని నేను బహు చిన్నప్పటి నుంచి తెలుసు. మా తండ్రి గారి దగ్గరికి వస్తుండేవారు, మా తండ్రి గారు కలిసి మాట్లాడుకుంటుండేవారు. ఇవన్నీ సన్నివేశాలు చాలా చూశాను. అప్పుడు భక్తి ఉండేది కాదు, భక్తి కంటే మించి జ్ఞానం ప్రధానంగా ఉండేది. ఎక్కువగా యోగ వాసిష్ఠాది గ్రంథాలు చదవటము, దానిలో ఎక్కువగా తపన కలిగి ఉండటము, ఇలాంటి దశ వారిది. అలాంటిది హఠాత్తుగా ఎప్పుడైతే వారు గురువు గారు ఉగారు స్వాముల వారు అయ్యారో, ఆ ఉగారు స్వాముల వారు నారాయణానంద సరస్వతి స్వామి వారు అంటారు. ఆ స్వామివారి దగ్గర ఎప్పుడైతే ఆశ్రమ స్వీకారం చేశారో వారిది దత్తభక్తి సంప్రదాయం ప్రధానంగా ఉండేది. ఆ భక్తి సంప్రదాయం గురువుల నుంచి సంక్రమించింది. ఆ సంక్రమించినటువంటి ఆ భక్తిని కాస్తాను ఆ కుమారులకు వచ్చింది. అది ఎలా వచ్చిందంటే ఒక విద్యా సంప్రదాయం వేరండి, జన్మ సంప్రదాయం వేరే. కానీ ఆ గురువులైనటువంటి వారిని తండ్రిగా గారు కాకుండా ఒక యతీశ్వరులుగా వారిని అర్చించారు, చిరకాలం ఆయన సేవించారు. సుబ్రహ్మణ్య శాస్త్రి గారు చాలామంది చెప్పారు, తెలుసుకున్నటువంటి విషయం అన్నమాట. అందువల్ల వారిని ఆత్మజ్ఞం హి అర్చయేత్ భూతికామహ అని, అంటే ఐశ్వర్యం కావాలి అనుకున్నటువంటి వాడు ఆత్మజ్ఞాన సంపత్తి కలిగిన వారిని సేవించాలి అని. అలాంటి ఆత్మజ్ఞాన సంపత్తి కలిగినటువంటి జనార్దనానంద సరస్వతి స్వామి వారి సేవ తండ్రి గారుగా కాకుండా కొడుకుగా, తండ్రి గారిని కాకుండా ఒక గురువులుగా, ఒక యతీశ్వరులుగా వారిని సేవించి ఆ జ్ఞాన సంపత్తిని పొందారు. అలా పొందడం చేతనే స్వామివారికి కవిత్వం రాసేటువంటి ధోరణి ఉన్నది. కానీ ఆ తర్వాత వీళ్ళకి ఎలా వచ్చింది అంటే అలాగే తండ్రి గారి నుంచి వచ్చినట్టుగాను లేకపోతే ఒక గురువుల నుంచి శిక్షణకు సంక్రమించినటువంటి విద్యగా వచ్చింది. అలా అనేక శ్లోకాలు పరమాచార్యుల వారి మీద అచంచలమైనటువంటి భక్తి చేత ఎన్ని శ్లోకాలు రాశారు, వందల శ్లోకాలు వేల శ్లోకాల దాకా వీళ్ళు ఉంటామని నేను అనుకుంటాను. అలా వారి సంతతి అందరికీ కూడాను అంతకుముందున్నటువంటి దక్షిణామూర్తి గారికి కానీ తర్వాత వాళ్ళకి కానీ అటువంటి విధానం అనేటువంటిది ఉన్నది. అందుచేత ఆ సందర్భంలో చేసినటువంటి ఈ దివ్యమైనటువంటి రచనలు ఏవైతే ఉన్నావో ఆ రచనలో ఉన్నటువంటి భగవన్నామామృత రసోదయము అని, ఆ భగవంతునకు భగవంతుని యొక్క నామమునకు తేడా లేదు. ఎందుకంటే అభిన్నత్వాత నామనామినోహం అంటారు. నామానికి నామం కలిగినటువంటి స్వరూపమునకు కూడాను తేడా లేదు అని.
అందువల్ల భగవంతుని యొక్క నామము భగవంతుని కంటే గొప్పది అని భక్తి సిద్ధాంతంలో చెప్తుంటారు. ఎందుకంటే రామచంద్రమూర్తితోటి ఆంజనేయ స్వామి వారు అంటారు, ఏమనంటే నాయన రామచంద్ర నీకంటే నీ నామం గొప్పదయ్యా అన్నారు. అదేమిటయ్యా అలా అన్నావు అని అంటారేమో. కాదు స్వామి, మీరు మాత్రం మిమ్మల్ని అయోధ్యలో మాత్రమే చూడగలము. నామం కలిగిన వ్యక్తిని అయోధ్యలోనే చూడగలము. నామాన్ని ఎక్కడ చూస్తాము? అన్ని భువనాల్లోనూ మేము చూడగలుగుతాం. కాబట్టి తయైకా తారితాయోధ్య నామ్నాతు భువనత్రయం, నీ వల్ల తరించి నిన్ను చూస్తూ తరించింది అయోధ్య మాత్రమే. నీ నామన నీ నామం చేత లోకమంతా తరించింది కాబట్టి నీకంటే నామం గొప్పది అని నామమాహాత్మ్యాన్ని ఆంజనేయ స్వామి వారే ఆనాడే తెలియజేశారు అని చెప్తారు. అలాంటి నామమాహాత్మ్యాన్ని తెలియజేసేటువంటి అనేక గ్రంథములు రాస్తే అందులో ఈ భగవన్నామామృత రసోదయము అనేటువంటి ఒక గ్రంథము, దాన్ని కొన్ని భాగములుగా చేశారు. అర్చన సంబంధమైనటువంటిది, సేవా సంబంధమైనది, ఏ రకంగా చెప్పవచ్చునో ఆ భగవన్నామాన్ని అంటే ఇది వాస్తవంగా ఉపనిషత్తుల్లోనే ఈ నామబ్రహ్మోపాసన అనేటువంటిది ఒకటి ఉన్నది. ఆ నామబ్రహ్మోపాసనకు సంబంధించినటువంటి దాన్ని ఆధారంగా చేసుకుని తర్వాత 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 ఇదంతా అభివృద్ధమైందని మనం గ్రహించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే దేనికైనా సరే మూలము వేదమే అవుతుంది. ఆ వేదముల కంటే అన్నిటికంటే శ్రేష్టము వేదాంతము. ఆ వేదాంతము ఉపనిషత్తు అయింది. ఆ ఉపనిషత్తుల్లో చెప్పినటువంటి ఉపాసనలో ఒక భాగము నామబ్రహ్మోపాసన. ఆ నామబ్రహ్మోపాసన ఆధారంగా చేసుకుని వ్రాయబడినటువంటి గ్రంథాలు ఇవన్నీ కూడాను. అందువల్ల ఇవన్నీ కూడా వేదమూలములే తప్ప వేద సంబంధము లేనటువంటిది ఏదీ లేదు ఇందులో. ఈ విషయాన్ని వారు అనేక చోట్ల ప్రస్తావన చేసి దాన్ని స్థాపించారు. ఎందుకంటే కొంతమంది నామం భగవన్నామం చేస్తున్నారంటే ఇదేదో అవైదికం, దీని పెద్ద దాని గురించి ఎక్కడా చెప్పబడలేదే అనుకుంటారు. కానీ మనకు తెలిసిన వేద భాగంలోనే అంత మాత్రం చేతనే వేదమని, అది మనకు తెలియని వేద భాగం వేద భాగం కానే కాదని అలా అనుకోకూడదు. ఎందుకంటే భగవంతుని యొక్క నామమాహాత్మ్యాన్ని చెప్పేటువంటి అనేక శృతివాక్యాలు సుప్రసిద్ధంగా ఉన్నవి. అటువంటి నామమాహాత్మ్యాన్ని తెలియజేసినటువంటి ఒక మహాగ్రంథము అది. ఈ రోజున వారు అనువాదం చేసినటువంటి దాన్ని ఆవిష్కరించేటువంటి ప్రయత్నం మనం చేస్తున్నాము. అందరూ కూడా చూచి ఆ భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకుందాం. తర్వాత ఇది విశేషంగాను. వాసుదేవ హరే వాసుదేవ.